అదే పంథా ఆగని రేషన్ మాఫియా. ప్రభుత్వం మారినా జోరు తగ్గని బియ్యం అక్రమ రవాణా. సహకరిస్తున్న అధికారులు, ప్రజాప్రతినిధులు. చెక్పోస్టులు పెట్టినా తూతూ మంత్రంగానే తనిఖీలు. పోలీసు, రెవెన్యూ, పన్నులు, రవాణా శాఖల నుంచి కొరవడిన సహకారం. ద్వారంపూడి దందాను అడ్డుకోలేని వైనం. మెడికల్ రోబో రోగి సందేహాలు తీర్చే యంత్ర వైద్యుడు అందుబాటులోకి తెస్తున్న ఆసుపత్రులు. ఏఐ సాయంతో కచ్చితమైన సమాచారం. వైద్యరంగంలో కీలక భూమిక. వణికిస్తున్న ఫైంజల్ తమిళనాడులో తీరాన్ని తాకిన తుఫాను. మన రాష్ట్రాల్లోనూ విస్తారంగా వానలు. రేపు పలు జిల్లాలకు భారీ వర్ష సూచన. ఆకస్మిక వరదలు రావచ్చన్న సమాచారంతో అప్రమత్తమైన అధికారులు. సిఫార్సు లేఖల దుర్వినియోగంపై నిఘా. కొందరు ప్రజాప్రతినిధులు, అధికారుల జాబితా సిద్ధం చేసిన టీటీడీ. సెటిల్మెంట్ తేదీ వరకు పీఎఫ్పై వడ్డీ. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ప్రయోజనం. ఈపీఎఫ్ఓ ట్రస్ట్ బోర్డు సిఫార్సు. ట్రబుల్ ఐటీలు జగన్ ప్రభుత్వ నిర్లక్ష్యంతో కునారిల్లిన సమీకృత ఇంజనీరింగ్ వ్యవస్థ. 660 అధ్యాపక పోస్టులు ఖాళీ. అద్దె భవనాల్లో ఒంగోలు ట్రిపుల్ IT. Nuzvid ఇలుపుడిపాయల్లోనూ వసతుల్లో ఇబ్బందులు. ఇంటి ముందుకే పౌరసేవలు. బెల్టు షాపులు పెడితే నా బెల్టు తీయాల్సి ఉంటుంది. భూ, ఇసుక, బియ్యం మాఫియాలను నిర్మూలిస్తాం. అన్నదాతకు అగచాట్లు. సర్కారు నిర్వాకంతో తడిసి ముద్దయిన ధాన్యం రాశులు. కోసిన పంట కళ్లెదుటే ఫెంగల్ తుపాను పాలు. కూటమి ప్రభుత్వం చేతిలో రైతులు దగా. ఆదుకోవాల్సిన ప్రభుత్వం చేతులెత్తేసిన వైనం. కనీస మద్దతు ధర లేదు. బస్తాకు 500 వరకు నష్టం. 4 రోజుల క్రితమే తుపాను హెచ్చరికలున్నా సర్కారు చోద్యం. ఈనాడు, ఆంధ్రజ్యోతిలకు వైఎస్ జగన్ లీగల్ నోటీసులు. ఆ పత్రికల పబ్లిషర్లు, ఎడిటర్లకు జగన్ తరఫున నోటీసులు ఇచ్చిన న్యాయవాదులు. రాష్ట్ర చరిత్రలోనే అత్యంత చౌక ధరకు సెకి విద్యుత్. యూనిట్కు 2.49 చొప్పున కేంద్రంతో రాష్ట్ర విద్యుత్ కొనుగోలు ఒప్పందం. ఇందులో మూడో పార్టీకి ఎలాంటి పాత్ర లేదు. దీనిపై బేషరతుగా క్షమాపణ చెప్పాలి. బాబు ష్యూరిటీ బాదుడు గ్యారంటీ. విద్యుత్ ఛార్జీలు పెంచి మాపై నిందలా? 6 నెలల్లో రెండుసార్లు విద్యుత్ ఛార్జీల మోత. సూపర్ సిక్స్ హామీలకు తూట్లు పొడిచి కరెంటు ఛార్జీలు పెంచితే ఎల్లో మీడియాకు కనిపించదా? విద్యుత్ శాఖ సంక్షోభంలో కూరుకుపోవడానికి చంద్రబాబే ప్రధాన కారణం: కాకాణి గోవర్ధన్ రెడ్డి. మెసేజ్ పెడితే సర్టిఫికేట్ పంపిస్తాం. అనంతపురం జిల్లా నేమకల్లులో సీఎం చంద్రబాబు. కావాల్సినంత ఇసుక తెచ్చుకోండి. సచివాలయ కార్యదర్శులకు షోకాజ్ టెర్రర్. వేధింపుల్లో భాగమేనంటున్న సచివాలయ కార్యదర్శులు. జగన్ పెట్టిన జిల్లాల కష్టం. ప్రజలను వెంటాడుతున్న సమస్యలు. నాడు ప్రజాస్వామ్య స్ఫూర్తికి భిన్నంగా 13 కొత్త జిల్లాల ఏర్పాటు. ప్రజాభిప్రాయాలు, ప్రయోజనాలు గాలికి. భౌగోళిక పరిస్థితులు, పాలనా అవసరాలు పట్టించుకోకుండా జిల్లాల పునర్విభజన రాజకీయ ప్రయోజనాలకే పెద్దపీట. ఈ తప్పులను సరిదిద్దుతామన్న హామీని చంద్రబాబు నెరవేర్చాలని ప్రజల ఆకాంక్ష. మాఫియా భరతం పడతా. బెల్టు షాపులు పెడితే బెల్టు తీస్తా: చంద్రబాబు. భూకబ్జాలు, గంజాయి విక్రయాలకు పాల్పడితే కఠిన చర్యలు. మద్యంలో నేతలు జోక్యం చేసుకుంటే వదలం. ధ్వంసమైన వ్యవస్థలను గాడిలో పెడుతున్నాం. రాయలసీమను రతనాల సీమగా మారుస్తాం. 5 నెలల్లో 4 లక్షల ఉద్యోగాలిస్తాం. ఒకరోజు ముందుగానే పింఛన్. తొలి రోజే 94.54% పంపిణీ పూర్తి. పలు జిల్లాల్లో వర్షంలోనూ భరోసా. భర్త చనిపోతే మరుసటి నెలలోనే భార్యకు వితంతు పింఛన్ ఆదేశాలు జారీ. చెన్నై జలదిగ్బంధం. తమిళనాట పలు జిల్లాల్లో తుపాను బీభత్సం. స్తంభించిన జనజీవనం. చెన్నై ఎయిర్పోర్టు మూత. మూతపడిన విద్యాలయాలు, వ్యాపార సంస్థలు. ఫెంగల్ అలజడి. మహాబలిపురం, కారైక్కాల్ వద్ద తీరం దాటిన తుపాను. తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో కుంభవృష్టి. వారిపై దయ చూపొద్దు. చట్టాన్ని అమలు చేయాల్సిన వారే ఉల్లంఘించారు.